Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ 10వ తేదీన మంగళవారం రోజున అయితే ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. కనుక వారితో మీకు ఏ విధంగా జాగ్రత్త పడాలి అనేటువంటి పూర్తి అంశాలను గురించి ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. ఎదురవ్వబోతున్నటువంటి శుభ ఫలితాల పరిమాణాలు, మీరు ఏ దేవత ఆరాధన చేసుకోవడం వల్ల మీకు రేపటి రోజున మీకు అనుకూలంగా ఉంటుందనేటువంటి పూర్తి విషయాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక వీరు ఎక్కువగా కుటుంబానికి, బంధాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అందరికీ సహాయాన్ని చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ కుంభరాశి వారు. ఎదుటి వారికి వీరికి ఏదైనా సహాయం చేస్తే దాన్ని ఎప్పుడు కూడా మర్చిపోరు. ఎక్కువగా కూడా దాన ధర్మాలు చేయాలనేది వీరు ఇష్టపడతారు. అలాగే శత్రువులను కూడా మిత్రుల వలె భావించి వారికైతే సహాయం చేయడానికైతే వీరు ముందుంటారు. ఇటువంటి ఒక లక్షణం కారణంగా అందరినీ ఈ రాశి వారు తమ వైపు ఆకర్షించుకుంటారు. ఎన్నో మంచి లక్షణాలను ఉన్న ఈ రాశివారు సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలను కూడా కలిగి ఉంటారు. తాముకు ఇచ్చినటువంటి పనిని పూర్తి చేసే అంతవరకు వీరు నిద్రపోరు. అందుకే ఈ కుంభరాశి వారు ఏ వృత్తిలో ఉన్నా తమకంటూ ఒక ప్రత్యేకతను సంపాదించుకుంటారు. ప్రజా ఆకర్షణ ఎక్కువగా కలిగి ఉంటుంది. ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినప్పటికీ కూడా, అంటే నష్టాలు కలిగిన జీవితంలో ఓడిపోయాం అనే సందర్భం వచ్చినా కూడా మళ్ళీ తిరిగి ధైర్యంగా నిలబడతారు, కష్టాలను ఎదుర్కొంటారు. అంతేకాదు జీవితాన్ని ఒక ఛాలెంజ్గా అయితే ఈ కుంభరాశి వారు తీసుకుంటారు. ఇటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉండటం వలన అనేక అంశంలో వీరైతే విజయాలను సాధిస్తారు. ఇక ఈ రాశి వారికి శత్రువుల కారణంగా ఎన్నో సంవత్సరాలుగా అనేక రకాల ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. అంతేకాదు మీకు రకరకాల అనేక సమస్యలను సృష్టిస్తున్నారు. కొంతమంది మీరు ఏదైనా పని మొదలు పెడితే దాన్ని పూర్తి కాకుండా ఆటంకాలనైతే కలిగిస్తున్నారు. అయితే ఈ సమయంలో మీరు కొంచెం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే కనుక ఆ శత్రువులు మీరు ఎవరో అనేది కనిపెట్టగలుగుతారు.
ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఎక్కువగా అందరూ మనవారే అని భావించడం వల్ల వీరికి ఇప్పటి వరకు కూడా అటువంటి శత్రువుని మీరు కనుక్కోలేకపోతున్నారు. అయితే ఇప్పుడు శత్రువులు బయటపడడం వల్ల మీరు ఆ శత్రువు ఏదైతే కుట్ర చేశారో దానిని మీరు తిప్పికొట్టే ధైర్యాన్ని కలిగి ఉంటారు ఈ రాశివారు. అలాగే కుంభరాశి వారికి ఓర్పు సహనం ఎంతైతే ఉంటుందో కోపం కూడా అంతే ఎక్కువగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ఎప్పుడైతే ఓర్పు సహనం కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి ఒక కోపం అనేది చాలా ఎక్కువగా అయితే వస్తుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి పక్క వాళ్ళను నమ్మినట్లుగా మీరు మిమ్మల్ని నమ్ముకోరు. కాబట్టి ఇది మీరు చేస్తున్నటువంటి పెద్ద మిస్టేక్ అయితే ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక ఈ అలవాటును తప్పకుండా మార్చుకునేటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే ముందు ముందుగా మీరు రెండు పనులైతే చేయాలి. రెండు ముఖ్యమైనటువంటి ఆ విషయాలు ఏమిటంటే, మొదటిగా మీరు దైవ ఆరాధన చేయటం అస్సలు మర్చిపోకండి. ఇక సెకండ్ వచ్చేసి అయితే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఇక్కడ ఎప్పుడైతే మీరు ఇలా నమ్ముకోవడం ప్రారంభమిస్తారో అప్పుడే మీరు అనుకున్న వాటిల్లో అయితే విజయాన్ని అయితే తప్పకుండా సాధించే తీరుతారు. అలాగే దైవ ఆరాధన చేయడం కుదరకపోయినా, రోజు కుదరకపోయినా కనీసం మీకు వారంలో 2 రోజులో 3 రోజుల్లో ఇలా అయితే కుదిరినప్పుడల్లా ఇలా దైవ ఆరాధన చేయటం చాలా మంచిది. మనకి భగవంతుడి యొక్క అనుగ్రహం లేకపోతే అది మీరు ఎంత విజయం సాధించినా కూడా అది వ్యర్థం అని చెప్పుకోవాలి. అలాగే మీరు ఎంత బలశీలులైనా కానీ మీ యొక్క బలం కానీ ధైర్యం కానీ ఎందులోనూ కూడా పనికిరావని చెప్పి తెలుసుకోండి. కాబట్టి భగవంతుడి యొక్క ఆరాధన చాలా చాలా ఇంపార్టెంట్ అనేది మీరు ఖచ్చితంగా గ్రహించుకోవాలి. మన ప్రతిరోజు కూడా రోజు మొత్తం మీద సరైనటువంటి టైంకి నిద్రపోతాం, అంతా తింటాం అని పనులు కూడా చేసుకుంటాం. కానీ భగవంతుడి విషయానికి వచ్చేసరికి ఏదోలే తర్వాత చేసుకోవచ్చు అనే విధంగా మన మనసైతే ఒక రకమైనటువంటి ఆలోచన భావం అయితే వెళ్ళిపోతుంది. ఎందుకంటే భగవంతుడు ఏమన్నా చూస్తున్నాడా లేదంటే వింటున్నాడా, కాకపోతే ఏంటంటే మన అవసరం కోసం భగవంతుడి దగ్గర కోరికలు కోరుకుంటూ ఉంటాము. అవసరమైతే ఉంది కాబట్టి తర్వాత ఏదో చేసుకోవచ్చు, అప్పుడు చేసుకుంటే భగవంతుడు వెంటనే కరిగిపోతాడు అని మనకు వరాలను కురిపించేస్తాడని మనల్ని చూసి కొంచెమైనా జాలి పడతారని చెప్పేసి ఒక భావన అయితే కొందరిలో అయితే ఉంటుంది. అందరికీ కాదు కొందరికి. కాబట్టి ఈ విధంగా మీరైతే నిర్లక్ష్యం భావం చేసే కొద్దీ దేవుడి యొక్క అనుగ్రహానికి కూడా మీరు కొంచెం దూరం అయితే అవుతారని చెప్పుకోవచ్చు. ఇక మీరు ఏమాత్రం కూడా పక్క వాళ్ళ మాటను బెదిరిపోకుండా మీ పనులు మీరు చేసుకొని వెళ్ళటం చాలా అంటే చాలా ఉత్తమమైనటువంటి పని. రేపటి రోజున మీరు ఏదైనా కానీ మిమ్మల్ని ముంచే విధంగా కొంతమంది ప్లాన్ చేసినా మీకు ఏదైనా లేనిపోని మాటలు ఎక్కించేసి మీరు అతి కోపంగా గురయ్యే విధంగా వారి యొక్క ప్రోత్సాహం అయితే ఉండబోతుంది. కాబట్టి మీరు వారి ప్రోత్సాహానికి మీరు లొంగకుండా వారు ఏదైనా చెప్పినా కానీ మీరు అస్సలు టేక్ it ఈజీగా అయితే విన్నట్లుగా వదిలేసేయండి. అలాగే వారు చెప్పినటువంటి మాటలు ఎక్కువగా ఇతరులతో కోపపడిపోయి వారితో ఎక్కువగా గొడవలను చేసుకునే విధంగా అయితే వారితో ఏదైనా కానీ కొంచెం మితిమీరినటువంటి సంభాషణ చేయటం వల్ల ముందు ముందు రోజుల్లో వారి వలన మీకు కొంచెం ఏదైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. కనుక ఈ రాశి వారు ఎవ్వరు ఎన్ని చెప్పినా కానీ మీరు అవసరమైనటువంటి కోపాన్ని అయితే తెచ్చుకోకండి. ఇక అలాగే ఈ రాశి వారికి అయితే ఈ రోజున అంటే జూన్ 10వ తేదీన మంగళవారం రోజున అయితే మీ దగ్గరికి ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి ప్రత్యేకంగా మీ చేతులు జోడిస్తారని చెప్పుకోవచ్చు. ఇక మీకు తిరిగే అనేది ఉండదు. ఇప్పటి వరకు మిమ్మల్ని ఎవరైతే అవహేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరుకున్నారో, ఎవరైతే ఇంతకుముందు గతంలో మిమ్మల్ని మోసం చేశారో, ఎప్పుడు చూసినా కూడా మిమ్మల్ని ఎగతాళి చేస్తూ మీరు దేనికే పనికిరారు అని చెప్పి నలుగురిలో ముందు మిమ్మల్ని అనవసరమైనటువంటి మాటలతో దూషించి మిమ్మల్ని కొంచెం తక్కువగా పరిచే విధంగా మాట్లాడిన వారు ఎవరైతే ఉన్నారో వారైతే స్వయంగా ఈరోజు మీ దగ్గరికి వచ్చి మీ ముందు కూర్చొని మీ ముందు అయితే చేతులు జోడించి పోతున్నారు. మరి మిమ్మల్ని క్షమాపణ అయితే వేడుకుంటారు. ఇక మీరు చాలా జాగ్రత్తగా పడాలంటే, ఎందుకంటే ఆ ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా దూరంగా వెళ్ళాలని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంతకుముందు అయితే మీ జీవితంలో నుంచి బయటపడిన వారు అయితే మీరు కూడా వాళ్ళని మీ జీవితం నుండి బయట పెట్టేయాలి. ఎందుకంటే మిమ్మల్ని ఒకసారి మోసపరిచేవారు, అలాగే మిమ్మల్ని చాలా పూర్తిగా కిందకు దిగజారించే విధంగా ఎన్నో మాటలతో హేళన చేస్తూ మిమ్మల్ని చాలా బాధ పెట్టిన వారు. కాబట్టి ఆ తప్పులు తెలుసుకొని ఇప్పుడైతే మీ దగ్గరికి వచ్చి వారు క్షమాపణ అయితే అడుగుతారు. కానీ వారిని ఎంతలో ఉంచాలో అంతలే ఉంచండి. కాబట్టి రేపటి రోజున కూడా వారి అలా చేయరని గ్యారంటీ అయితే ఏం లేదు. కనుక ఈ కుంభరాశి వారినైతే ముందైతే క్షమాపణ చెప్పిన తర్వాత మీరు వారిని ఎంతలో ఉంచాలో అంతనే ఉంచడం చాలా మంచిది. ఇక ఇప్పుడు మీరేదో కొంచెం మంచి స్థాయికి రాబోతున్నారని తెలుసుకోగానే, లేదంటే మీకు ఏదైనా మంచి అవకాశాలు ఉన్నాయనో, మీరు కొంచెం వారికంటే ఎక్కువ స్థాయిలో ఉన్నారని తెలుసుకొని వారి ఏదో అవసరం కోసం అయితే మీ దగ్గరికి అయితే వస్తారు. ఇక వారు ఏది కూడా వారికి వాళ్ళు ఏది క్షమాపణలు వేడుకోవడానికైతే మీ దగ్గరికి రావడం అయితే లేదు. కాబట్టి వారి యొక్క నక్క వినయాలను మీరు ఏమాత్రం కూడా కొంచెమైనా కానీ నమ్మి వారిని మరల గనక మీ జీవితంలోకి అయితే ఆహ్వానించినట్లయితే మీకు రాని రోజుల్లో అయితే మళ్ళీ ప్రాబ్లమ్స్ అయితే వారి వల్ల ఎదుర్కోవాల్సిన పరిస్థితులు అయితే ఈ కుంభరాశి వారికి అయితే ఏర్పడతాయి. కాబట్టి వారిని అయితే మీ జీవితంలోకి దూరంగా ఉంచడం చాలా ఉత్తమం. ఈ కుంభరాశి వారికి జరగబోయేది మాత్రం ఇది.